Hi, welcome back to my channel. ఈరోజు కథ ప్రేమ-ఇష్క్-కాదల్ 28వ భాగాన్ని వినేద్దాం. శరత్కి ఎందుకో బాధగా అనిపిస్తుంది. సుమ మీద కోపం వస్తుంది. సుమని ఏమీ అనలేక కిరణ్ వైపు కోపంగా చూస్తున్నాడు. అనిత, లక్ష్మి ఇద్దరు శరత్ వాళ్ళ వైపు కోపంగా చూస్తూ ఉన్నారు. అనిత ఇంకా కోపం పట్టలేక కిచెన్లోకి వచ్చి, ఏంటి వదినా ఇది? తను నేను పని మనిషి అంటే అలా చూస్తున్నా ఏంటి? అసలు ఏమనుకుంటుంది? అనిత, కూల్, ఎందుకంత ఆవేశ? తన దృష్టిలో ఇంటి పని చేసుకుంటే తప్పు. నేను ఇందాక గార్డెన్లో పనిచేస్తూ ఉంటే నన్ను వాళ్ళకి వాళ్ళే పని మనిషి అని తీర్మానం చేసుకుని మాట్లాడేశారు. ఎదుటి మనిషి చెప్పే టైం కూడా ఇవ్వలేదు. నిన్న అలా అంటుంటే మరి కిరణ్ వాళ్ళు ఏం చేస్తున్నారు? వాళ్ళు అప్పటికి రాలేదు. వాళ్ళు వచ్చిన తర్వాత వీళ్ళ మాటలు విని షాక్ అయ్యారు. మరి అప్పుడైనా చెప్పొచ్చు కదా. నేనే వాళ్ళకి వార్నింగ్ ఇచ్చాను చెప్పొద్దని. మంజు ఒకసారి హాల్లోకి చూసి, వదిన ఈరోజు అన్నయ్య పని అయిపోయింది. అమ్మా చూడు అన్నయ్య వైపు ఎంత కోపంగా చూస్తుందో. అవునా, మంచిది. ఆ మాత్రం లేకపోతే ఎలా? అసలే ఆ సుమ కావ్య నీ అన్నకి బాగా కావాల్సిన వాళ్ళు అంత కదా అని నవ్వుతుంది. సరే వదిన అని నేను తీసుకెళ్తాను కాఫీ, ఒకసారి నా ట్రీట్మెంట్ ఎలా ఉంటుందో చూపిస్తాను. ఏం అవసరం లేదు, నువ్వు ఈ కప్పు సుమకి వచ్చేటట్టు ఇవ్వు, తర్వాత చూడు. సరే వదిన. అనిత కాఫీ తెచ్చి అందరికీ ఇచ్చి సుమకి చివరగా ఇచ్చింది. కప్ తీసుకుంటూ, ఏమిటి అనిత నువ్వు తెచ్చావు, దేవి తెచ్చేదిగా? పర్వాలేదులే సుమగారు అని తన కప్పు తీసుకుని వాళ్ళ అమ్మ పక్కకొచ్చి కూర్చుని సుమ వైపే చూస్తుంది. అనిత చూపు గమనించిన శరత్ ఇప్పుడు ఇక్కడ ఏదో అవ్వబోతుంది అని అనుకున్నాడు. అందరూ కాఫీ సిప్ చేసి అబ్బా చాలా బాగుంది అన్నారు. కావ్య కూడా అదే చెప్పింది. సుమ సిప్ చేసి చిచి ఇదేం కాఫీ, అస్సలు బాగలేదు అంది. కిరణ్ కోపంగా చూశాడు సుమ వైపు. కావ్య కూడా, ఇంకా ఊరుకో సుమ, కాఫీ ఎంత బాగుంటుంటే బాగలేదంటావేంటి? ఎంతమందికి బాగున్నా కాఫీ నీకొక్కదానికే బాగులేదా? ఎవరినైనా అనాలంటే ముందు ఉంటావు, కానీ మెదలకుండా కాఫీ తాగు అంది. అనితను చూశాడు శరత్. ఏంటి అని కళ్ళెగరేశాడు. అనిత నవ్వుతూ కన్ను కొట్టింది. శరత్కు అర్థమైంది ఏదో చేసిందని. సుమ కాఫీని కక్కలేక మింగలేక అన్నట్లు తాగింది. తీపి బాగుంటుంది, అది కూడా దానిని పరిధి వరకే. అదే పరిధి దాటితే ఏదైనా కష్టమే కదా. ఇంతకీ మంజు ఏం చేసిందని అనుకుంటున్నారా? కాఫీలో ఎక్కువ షుగర్ వేసింది. కాఫీకి సరిపడా తీపి తాగలం, కానీ ఎక్కువైతే మీరే ఆలోచించండి. మంజు బయటకొచ్చి లంచ్కి ఏం చేయను అని అడిగింది లక్ష్మి గారిని. నేను వస్తాను పదా అని లెగిసి వెళ్ళబోతుంటుంది లక్ష్మి. మీరెందుకంటే దేవి చేయలేందా, జీతం తీసుకుంటుంది కదా, ఊరికినే ఏం చేయటం లేదు కదా అంటుంది సుమ. లక్ష్మి గారు మాట్లాడకుండా శరత్ వైపు చూసి కిచెన్లోకి వెళ్ళారు. ఏమిటి మంజు నువ్వు తను అలా మాట్లాడుతుంటే నువ్వేమీ అనలేదెందుకు అంది లక్ష్మి. చూడండి అత్తయ్య, తనకు పని చేసే వాళ్ళంటే చిన్న చూపు అనుకుంటా, అది మార్చాలని నేను ఏమీ మాట్లాడలేదు. సార్ వాళ్ళని కూడా మాట్లాడొద్దని అన్నాను.
అవునా, కానీ సుమ ప్రతిదానికి పనమ్మాయి అంటుంటే నాకు బాగోలేదు చెప్తున్నాను అంది లక్ష్మి. అత్తయ్య మీరేమీ వరి అవ్వాల్సిన పని లేదు, నేను చూసుకుంటాను. కానీ లంచ్కి ఏం చేయాలి? వదిన చికెన్ బిర్యానీ చేయవా ప్లీజ్, అది చేస్తే ఇంకా మీ ఇష్టమైంది చేయండి అంది అనిత. అలాగే అనిత అని, అత్తయ్య చిన్నపిల్లలు ఉన్నారు కదా, మరి వాళ్ళకి పప్పు పెట్టనా అంది మంజు. నీ ఇష్టం మంజు అంది లక్ష్మి. అనిత మీ అన్నయ్యని పిలువు ఒకసారి అంది మంజు. అనిత వెళ్ళి శరత్కి చెప్తుంది. శరత్ వచ్చి ఏంటి అని అడిగితే, మోహన్ రావడం లేదా? వస్తున్నాడు, ఇంకా అత్తయ్య వాళ్ళు కూడా. సరే ఇంకా మీరు వెళ్ళండి. అనిత లక్ష్మి బయటకు వెళ్తారు. శరత్ అక్కడే నించుని ఉన్నాడు. మంజు శరత్ అక్కడున్నా ఏమీ పట్టించుకోకుండా తన పని తను చేసుకుంటుంది. కొంచెంసేపు చూసి మంజు మాట్లాడట్లేదని మంజు అని పిలువబోయాడు. ఈలోపు సార్ మీరేంటి కిచెన్లో అంటూ అటొచ్చింది సుమ. సుమను చూసి కోపాన్ని ఆపుకుంటూ, ఏం లేదు, లంచ్కి ఎంతమంది అనేది చెప్తానికి వచ్చానులే అని మంజు రోజు చక్కగా నవ్వుతూ మాట్లాడేది, ఈరోజు అస్సలు మాట్లాడలేదు ఎందుకు అనేది అడుగుదామని అనుకుంటే ఈ సుమ వచ్చింది, ఇదంతా కిరణ్ వల్లే అని అనుకుని, ఒరే కిరణ్గా వస్తున్నా నాగురా నీ పని చెప్తాను అని సీరియస్గా హాల్లోకి వెళ్ళి కిరణ్ చేయి పట్టుకుని గార్డెన్లోకి తీసుకెళ్లాడు. కాదు కాదు లాక్కెళ్ళాడు. వెనక రాజేష్ కూడా వెళ్ళాడు. కిరణ్ అయోమయంగా, ఎందుకురా ఇలా లాక్కొచ్చావు? ఎందుకంటే నీకు దండేసి ఊరేగిద్దామని. సచ్చినోడా, నీకేం అన్యాయం చేశాను రా ఇలా నన్ను బుక్ చేశారు? అసలే పొద్దున్నుండి మాట్లాడట్లేదని నేను అనుకుంటుంటే నీ పెళ్ళాం ఇంకా ఆజ్యం పోసింది కదరా. ఎప్పుడు ఇంతేనారా, ఏదో ఒకటి ఎవరినో ఒకరిని అంటూనే ఉంటుందరా. ఆడవాళ్ళు ఇంట్లో పనులు చేసుకోరారా? ఎంత తోట పని చేస్తూ కనిపిస్తే మాత్రం పనమ్మాయి అని ఎలా ఎలా అనుకుంటారా? కిరణ్కి చాలా బాధగా ఉంది. సారీరా, వెళ్ళి సుమకి చెప్పేస్తానురా. ఏంట్రా చెప్పేది, వెళ్ళి చెప్పు, ముగ్గురిని అక్కడే పడుకొని కుమ్మేస్తుంది. వెళ్ళండి, అయినా మీరు దాని దెబ్బ తినలేదుగా, వెళ్ళండి వెళ్ళి బాగా తినండి అన్నాడు శరత్. మరి ఏం చేయనురా? నీ పెళ్ళాన్ని మూసుకుని కూర్చోమని చెప్పు. వంశీ ముందు మంజు గురించి ఓవర్ చేస్తే వాడిని ఆపడం నా వల్ల కాదు కదా, నీకు తెలుసుగా వంశీ కోపం. సరేరా అని లోపలికెళ్ళి సుమా ఎక్కడా అని చూస్తున్నాడు. హాల్లో ఎక్కడా కనపడలేదు. ఎక్కడా సుమా అని అడిగితే కావ్య కిచెన్ వైపు చూపించింది. కిరణ్ అక్కడికి వెళ్ళాడు. కిరణ్ వెళ్ళేసరికి సుమ మంజు బుర్రని బెడ్ ఫ్రై చేసుకుని తింటూ ఉంది. అది చూసి కోపం వచ్చిన కిరణ్కి సుమా చేయి పట్టుకుని పక్కకు తీసుకొచ్చి, ఏమిటి సుమా ఇది, నువ్వు వచ్చింది ఎందుకు, నువ్వు చేస్తుంది ఏమిటి అసలు? అయ్యో దేవితో నీకెందుకు అసలు, నువ్వు వచ్చిన పని చూసుకుని ఇక్కడ నుంచి వెళ్తే బాగుంటుంది, కానీ ఇలా అన్నిట్లో వేలు పెట్టద్దని చెప్తున్నానా అని కోపంగా అక్కడి నుండి వెళ్ళిపోతాడు కిరణ్.
ఇదేంటి ఆ అమ్మాయి గురించి ఇంత జాలి చూపిస్తున్నాడు ఏంటో అనుకుని లోపలికొచ్చి కావ్య వాళ్ళతో కూర్చుని మాట్లాడుతుంది సుమ. అలా అందరూ కలిసి కబుర్లు చెప్పుకుంటూ కూర్చున్నారు. ముందుగా పిల్లలకి కావాల్సినవి వండి 12 గంటలకల్లా టేబుల్ మీద పెట్టింది. అనిత హెల్ప్ చేస్తుంది మంజుకి. 2 గంటలు దాటేసరికి అన్ని డిష్లు వండి టేబుల్ మీద సర్ది, నేను ఫ్రెష్ అయ్యి వస్తాను అనిత అని చెప్పి సుమ వాళ్ళు చూడకుండా పైకెళ్ళింది. రూముకు వెళ్ళి ఫ్రెష్ అయ్యి రెడీ అయ్యి కిందికి వద్దామని అనుకునేసరికి వరుసగా 3 కార్లు వచ్చి ఆగుతాయి. కారు ఆగగానే సుమతి డోర్ ఓపెన్ చేసి దిగి లోపలికి పరిగెత్తుకుంటూ మంజు మంజు అని అరుస్తూ లోపలికి వచ్చింది. సుమతి అలా మంజు అని అరుస్తూ లోపలికి వచ్చేసరికి ఏమైందో అని హాల్లో కూర్చున్న వాళ్ళు కంగారుగా చూస్తూ ఉంటారు. చిన్నదిన ఏమైంది, ఎందుకు వదిన్ని పిలుస్తున్నావు అంది అనిత. తర్వాత చెప్తాను కానీ మంజు ఎక్కడ, లేకపోతే మోహన్ వచ్చేస్తాడు అని మళ్ళీ మంజుని పిలుస్తుంది. సుమా కావ్య మంజు శరత్ వైఫ్ అని విన్నారు కానీ తను ఇక్కడ లేదుగా అని అనుకుని మంజు ఎవరో తెలియక అలా చూస్తూ ఉంటారు. ఇంతలో పైనుండి వస్తూ, అబ్బా ఏమిటే చెవికోసిన మేకలాగా అలా అరుపులు అరుస్తున్నావు అంటూ కిందకొస్తుంది. సుమతి మంజు దగ్గరికి వెళ్ళి రెండు చేతులు పట్టుకుని గిర్రన తిప్పుతూ హ్యాపీ బర్త్డే my sweet రాక్షసి అని అరుస్తూ మంజుని తిప్పుతూ ఉంది. ఆ రోజు మంజు బర్త్డే అని తెలిసి శరత్, అనిత, లక్ష్మి గారు, కిరణ్, రాజేష్ షాక్ అవుతారు. మంజు చక్కగా రెడీ అయి పైనుండి వస్తుంటే చూసి షాక్లోకి వెళ్ళిపోయారు. అంతలో మోహన్ వచ్చి మంజుని రెండు చేతులతో పైకెత్తుకుని చుట్టూ తిరుగుతూ హ్యాపీ బర్త్డే రా చంటి అని చెప్పాడు. Thanks రా, ఇంక దింపు, ఇప్పటికే సుమతి వలన కళ్ళు తిరుగుతున్నాయి, ఇంకా నువ్వు కూడానా అంది. మోహన్ కిందికి దింపి మిగతా వాళ్ళని పలకరిస్తారు. మంజు భుజాల చుట్టూ చేతులు వేసి thanks రా బావా, మా చెల్లి పుట్టినరోజుకి కిరణ్ వాళ్ళని కూడా పిలిచి పార్టీ ఇస్తున్నందుకు. శరత్కి ఏం చెప్పాలో తెలియక మంజు వైపే చూస్తాడు. మంజు శరత్ని చూడకుండా బయటికి చూస్తుంది. ఇంతలో మంజు పేరెంట్స్, సుమతి పేరెంట్స్, వాసు, పద్మ గారు కూడా లోపలికొచ్చి ఒక్కొక్కరు విషెస్ చెప్తారు. విషెస్ ఆల్రెడీ రాత్రి చెప్పారుగా, కానీ మీరు వెళ్ళి వచ్చారా? అందరం వెళ్ళాంరా, అక్కడి నుండి డైరెక్ట్గా ఇక్కడికి వస్తున్నాం. పిల్లలందరూ నిన్నే అడిగారు, నువ్వు రాలేదని నెక్స్ట్ వీక్ వస్తామని చెప్పాం అని అంటాడు వంశీ. ఎక్కడికి రా అన్నాడు కిరణ్. ఆర్ఫనేజ్కి రా, మంజు ప్రతి సంవత్సరం అక్కడే జరుపుకుంటుంది. ఆ ఆర్ఫనేజ్ ఎవరు రన్ చేస్తున్నారో తెలుసా మీకు? మా మంజుషాదేవి గారే అంటాడు రాజేష్. దేవి ఆర్ఫనేజ్ దాని నేము. మంజు వెళ్ళి రాజశేఖర్, జయంతి గారుల ఆశీర్వాదం తీసుకుంటుంది. రాజశేఖర్ గారు కొన్ని పేపర్లు ఇచ్చి సైన్ చేయమంటారు. దేనికి నాన్న ఈ పేపర్లు? కాలేజీ చైర్మన్గా బాధ్యతలు తీసుకుంటంటూ. నేనా చైర్మనా? వద్దు నాన్న. చూడు మంజు, ఎలాగో నా తర్వాత నువ్వే చూసుకోవాలిగా. ఈ సంవత్సరంతో నీ చదువు అయిపోయింది కదా, ఎప్పుడో కన్నా ఇప్పుడే వాటి బాధ్యత తీసుకోరా. మంజు శరత్ వైపే చూస్తుంది, ఏం చేయను అన్నట్లు. అది అందరూ గమనిస్తారు.
చూడు మంజు, మీ ఆయన పర్మిషన్ కోసం చూడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఆల్రెడీ శరత్తో మాట్లాడి తను ఓకే అన్న తర్వాతే ఈ పేపర్లు రెడీ చేయించాను. కానీ శరత్కి తెలియదు అవి ఈరోజే ఇస్తానని. ఏం శరత్ అంటే కదా అంటాడు రాజశేఖర్. శరత్కి ఇంకా అక్కడ ఏం జరుగుతుందో ఏది జీర్ణించుకోవడం కావడం లేదు. ఈరోజు మంజు పుట్టినరోజు అయినా నాకు తెలియలేదు అని అనుకుంటూ మంజు వైపు కళ్ళనీళ్ళతో చూస్తాడు. హే మంజు, నువ్వైనా చెప్పొచ్చు కదా, అసలు తను ఎందుకు చెప్పాలి? నా పుట్టినరోజు ఏమైనా నేను చెప్పానా? లేదు కదా, నా బర్త్డే తనే తెలుసుకుని అరేంజ్ చేసింది కదా. అలాగే నేను కూడా తన పుట్టినరోజు ఎప్పుడు అనేది నేను తెలుసుకోవాలి కదా, కానీ నేను తెలుసుకోలేకపోయాను అని మనసులో అనుకుంటున్నాడు. ఏమిటి శరత్ మాట్లాడవు? మీ ఆవిడ అక్కడ సైన్ పెట్టకుండా చూస్తుంది చూడు, నువ్వు చెప్పు మంజుకి సంతకం చేయమని అన్నాడు వాసు. శరత్ వాసు మాటలకి ఈ లోకంలోకి వచ్చి సరే పెట్టు అని అంటాడు. మంజు పేపర్స్ మీద సైన్ చేసి రాజశేఖర్ గారికి ఇస్తుంది. ఇప్పుడు నువ్వు ఒక కాలేజీకి చైర్మన్ విరా అని దగ్గరికి తీసుకుని నుదుటి మీద ముద్దు పెట్టుకుంటాడు. పెద్దవాళ్ళందరి పలకరింపులయ్యాక భోజనం చేద్దాం రండి అని పిలుస్తుంది. డైనింగ్ టేబుల్ దగ్గరకు కదలబోయిన మంజు చేయి పట్టుకుని ఆపుతుంది అనిత. పెద్దవాళ్ళందరూ వెళ్తారు, వాళ్ళతో పాటు వంశీ, సుమతి కూడా వెళ్తారు. ఏంటనిత, ఈరోజు నీ బర్త్డే నాకెందుకు చెప్పలేదు వదినా? అయ్యో అదేం లేదు అనిత, నాకు బర్త్డేలు చేసుకోవడం ఇష్టం ఉండదు, అందుకే నేను చెప్పలేదు. మీ అన్నయ్యకి తెలుసు కదా, అందుకే ఇలా లంచ్కి పిలిచారు. అన్నయ్య ఏమీ నీ బర్త్డే అని పిలవలేదు, పైగా వీళ్ళ వలన నీ పుట్టినరోజు నాడు పని మనిషి అయ్యావు అని చాలా కోపంగా చూస్తుంది. తర్వాత కిరణ్ వైపు చూస్తూ, ఏ అయ్యా కిరణ్ గారు, మీ ఆవిడ ఎప్పుడు ఇంతేనా? ఎవరిని నార్మల్గా చూడదా? ఎవరింటికి వెళ్ళినా ఇలాగే ఉంటుందా అని. ఏ అమ్మా, ఒకరింటికి వచ్చినప్పుడు అక్కడ ఉన్న మనుషులు ఎవరు ఏమిటని అనుకోకుండా పని చేస్తుంది కాబట్టి ఇంకా పని మనిషిని డిసైడ్ అయిపోవడమేనా? నోటికి ఎంత వస్తే అంత మాట్లాడతానేనా అసలు అంది. సుమకి కావ్యకి మొహంలో నెత్తురు చుక్కలేదు. ఏ అనిత ఊరుకో, ఏంటి అలా మాట్లాడుతున్నావు? ఏంటి వదిన ఊరుకునేది? పొద్దున నువ్వు ఆపావు కాబట్టి నేను ఊరుకున్నాను, లేకపోతేనా అప్పుడే చెప్పేదాన్ని అని సుమ వైపు తిరిగి, చూసావు కదా మా వదినివి, ఒక లెక్చరర్కి భార్య, ఈ ఇంటికి పెద్ద కోడలు, మా అమ్మ తర్వాత నాకు, మా చిన్న అన్నకి అమ్మ లాంటిది, కొన్ని కోట్లకి వారసురాలు, ఇంకా ఇప్పుడు వైజాగ్లోనే పేరు మోసిన ఒక కాలేజీకి చైర్మన్. కానీ తను ఎలా ఉంది, ఎంత సింపుల్గా. నువ్వెలా ఉన్నావు ఒకసారి ఆలోచించు. అంత డబ్బున్న ఇంట్లో పుట్టి పెరిగినా ఏ కొంచెం అహంకారం ఉండదు. మీరే చూశారు కదా, ఇంటి పని వంట పని మొత్తం తనే చేస్తుంది. ఒక రకంగా చెప్పాలంటే నాకే ఏ పనులు సరిగ్గా రావు. ఒకసారి ఆ టేబుల్ మీద చూడండి, ఎవరికి ఏమి ఇష్టమో అవన్నీ చేసి ఒక్క చేత్తో చేసి పెట్టింది. ఇంకా ఏదో అనబోయేసరికి వంశీ వచ్చి మంజుని చుట్టేసి, thanks రా చంటి, చికెన్ బిర్యానీ చేసావు, నేను ఎన్ని రోజుల నుండి వెయిటింగో తెలుసా నీ బిర్యానీకి అని శరత్ వైపు తిరిగి, నువ్వు బయట నుంచి తెప్పించావేమో అనుకున్నాను కానీ మొత్తానికి ఈరోజు తనకిష్టమైనట్లే అందరికీ ఎవరికి ఇది ఏది ఇష్టమో అది చేయించావురా అని సుమ్మ వైపుకు తిరిగి, అవును అడగడం మర్చిపోయాను, ఈ క్యాండిడేట్ ఏంటి ఇక్కడుంది అన్నాడు.
మంజు తన కిరణ్ అన్న వైఫ్లే, రాజేష్ వైఫ్ అని కావ్యాన్ని చూపిస్తుంది. అవునా అని, ఏయ్ సుమా, నేను గుర్తున్నానా? ఇంకా అలాగే ఉన్నావా లేక నీ క్యారెక్టర్ ఏమైనా మార్చుకున్నావా? ఎప్పుడు ఎదుటి వాళ్ళని తక్కువ చేసి మాట్లాడుతూ ఉంటావు కదా, ఇంకా అలాగే ఉన్నావా? ఇంకా అలాగే ఉన్నట్లుందిలే వంశీ గారు, ఏమీ మారినట్లేదు. మనిషిని చేసే పనిని చూసి వారిని పని మనిషి అని అనుకునే రేంజ్లో ఉంది అని ఇంకా ఏదో చెప్పబోయిన అనితని ఆపి వద్దు అన్నట్లు సైగ చేసి, ఏమిట్రా ఇక్కడే ఉన్నావు, నడువు లంచ్ చేయడానికి. ముందు పెద్దవాళ్ళని తినని, తర్వాత మనం అందరం కబుర్లు చెప్పుకుంటూ తిందాం, ఏమంటావు అని. హా మంజు, నీకోసం ఒకటి తెచ్చాను అని తన ప్యాకెట్ నుండి ఒక చిన్న కవర్ తీసి మంజు చేతికిస్తాడు. ఏమిటి అని చూసిన మంజుకి అందులో నారింజ తొనలుంటాయి. అవి చూసి మంజు ఎగురుతూ, అబ్బా ఇక్కడే దొరికాయరా నీకు, ఈ మధ్య ఎక్కడ దొరకటం లేదు అసలు అని చిన్న పిల్లలాగా సంతోషపడిపోతూ ఒకటి తీసుకుని తింటూ ఉంది. హ్యాపీనారా అని నుదుటి మీద ముద్దు పెడతాడు. చాలా హ్యాపీ సార్, నాకు తెలియకుండా మిమ్మల్ని అందరినీ పిలిచి సర్ప్రైజ్ ఇచ్చారు. అలాగే ఎప్పటిలా ఈరోజు కూడా మీ అందరికీ ఇష్టమైనవి నా చేతులతో వండి పెట్టేలా చేశారు, చాలా thanks sir అని చెప్తుంది. సరే నడు అక్కడికి వెళ్దాం అని వంశీ అంటాడు. హారా వస్తున్నా నడు అని సుమ వైపు తిరిగింది. వంశీ వెళ్తాడు. చూడు సుమా, నీ దృష్టిలో ఇంటి పని మనిషి పని చేసుకునే వారిని ఇలా చాలా చులకనగా చూస్తావని పొద్దున్న నువ్వు వచ్చిన 2 నిమిషాలను తెలిసింది. నువ్వు వచ్చేసరికి నేను మొక్కలు దగ్గర పనిచేస్తున్నాను కాబట్టి నీకు నువ్వు ఊహించుకుని నేను చెప్పేది వినకుండా నన్ను పని మనిషిని అన్నావు. ఇంకా నీ బిహేవియర్ని చూస్తే డబ్బు తీసుకుని పనిచేసేవారికి నీవు అసలు మనిషి కింద కూడా చూడవని అర్థమైంది. ఎవరింటికన్నా వెళ్ళినప్పుడు కలుపుకోలుతనం ముఖ్యం. అది దేనిలో అంటే మనసులో కలుపుకోవడానికి, కానీ ఆ ఇంట్లో ఉన్నవారిని అజమాయిషి చేయడంలో కాదు. ఎందుకో నిన్ను చూస్తే నీ వలన కిరణ్ అన్న సఫర్ అవుతున్నాడని అనిపించింది. అందుకే అన్నయ్య వాళ్ళు నా గురించి చెప్తానన్నా నేను వద్దన్నాను. చూడు సుమా, మన ఇంట్లో మనం పని చేసుకోవడం తప్పు కాదు. మనం ఎవరి కోసం చేస్తాం? మన కోసం, మన వాళ్ళ కోసం, అంతే కదా. ఇంకా నాకు గార్డెనింగ్ అంటే చాలా ఇష్టం. మా ఇంట్లో ఉన్నప్పుడు కూడా ప్రతి ఆదివారం పొద్దున్నే నేను కంపల్సరీ గార్డెనింగ్ చేసడానికే కూడా ఇక్కడ కూడా నాకు అదే అలవాటు. ఇంకా ఇందాక వంట చేయడం మన పని కాదు, డబ్బులు ఇచ్చి పెట్టుకున్నాం కాబట్టి పని వాళ్ళు చేయాలి, మనం చేయకూడదని అనుకోకూడదు. మనం ఎంత పని వాళ్ళని పెట్టుకున్నా కూడా మన పని మనం చేసుకోవడంలో తప్పులేదు. ఇంకా ఎప్పుడు అలా ఆలోచించద్దు. మనిషిని మనిషిలా చూడండి, అంతేకాని తను వేసుకున్న డ్రెస్సుకి అంటిన మట్టిని చూసి, మనిషి చేసే పనిని చూసి అంచనా వేసి మనకి మనం ఊహించుకుని ఎదుటి మనిషిని బాధ పెట్టద్దు. అర్థమైందా? ఇంటికొచ్చిన అతిథిని ఏమీ చేయకూడదు కాబట్టి మిమ్మల్ని ఏమీ చేయలేదు, జస్ట్ కాఫీ ఇచ్చాను అంతే.
లేకపోతే మీకు చుక్కలు చూపించేదాన్ని. చూడండి సుమా, మిమ్మల్ని ఇంటికి పిలిచి ఇలా మాట్లాడినందుకు సారీ అని కిరణ్ దగ్గరికి వెళ్ళి సారీ అన్న, మీ ఆవిడ్ని ఎక్కువ మాట్లాడాను కదా. నువ్వేమీ ఎక్కువ మాట్లాడలేదు, తను చేసిన దానికి సమాధానం చెప్పావు అంతేరా. దీనిలో నేను అది ఫీల్ అవ్వాల్సింది ఏమీ లేదురా, నేనే నీకు సారీ చెప్పాలి. నువ్వు ఫీల్ అయ్యావో లేదో కానీ నిన్ను సుమా అలా మాట్లాడేందుకు మీ ఆయన మాత్రం చాలా ఫీల్ అయ్యాడు, నాకు వార్నింగ్ కూడా ఇచ్చాడురా అన్నాడు కిరణ్. అవునా, మంచి పని చేశారు, కానీ నా పేరు చెప్పి 2 అట్లు కూడా ఇస్తే బాగుండేది. ఈలోపు వంశీ మళ్ళీ పిలుస్తున్నాడబ్బా, రండిరా, ఇక్కడ మా చంటి చేసినవి చూసి నేను వెయిట్ చేయలేకపోతున్నాను అన్నాడు. అబ్బా వస్తున్నానురా, ఎందుకురా ఆ కంగారు అని మిగతా వాళ్ళు కూడా రండి వెళ్దామని చెప్పి ముందుకు కదిలింది. మంజు వెళ్ళబోతుంటే సుమా ముందుకొచ్చి మంజు చేయి పట్టుకుని ఆపి, సారీ మ్యామ్ ప్లీజ్, అలాగే చాలా thanks అని చెప్తుంది. సారీలు థ్యాంక్స్లు ఏమీ వద్దు, ఇక మ్యామ్ అని పిలవడం ఏంటి, ఎందుకు, నేను కిరణ్ అన్న చెల్లిని. మ్యామ్ ఎందుకు అంటే కాలేజీలో తను మాకు జూనియర్లే, శరత్ని సార్ అనే పిలుస్తుంది అంటాడు కిరణ్. హా, అదంతా లేదులే కానీ నన్ను మంజు అనే పిలవండి. సరే కానీ రండి ఇక అని ముందుకు నడుస్తోంది. మరి తర్వాయి భాగంలో ఏం జరగబోతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి, మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.